తిరుమలలో తొక్కిసలాట జరగడంతో అధికారులు టీటీడీ బోర్డు మధ్య ఉన్న సమన్వయ లోపం బయటపడింది. అయితే ఈ గ్యాప్ అక్కడితో ఆగిపోలేదనే ప్రచారం జరుగుతోంది. ఏపీ ప్రభుత్వంతో భాగస్వాములుగా ఉన్న పార్టీల్లో కూడా కుమ్ములాటలు ఉన్నాయనే అనుమానాలు తలెత్తుతున్నాయి. పవన్, టీటీడీ చైర్మన్ మధ్య మాటల యుద్ధం దీనికి కారణంగా చెబుతున్నారు విశ్లేషకులు. ముక్కోటి ఏకాదశికి టోకెన్ల జారీ టైంలో జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందారు. చాలా మందికి గాయాలయ్యాయి. ఘటనా స్థలాన్ని పరిశీలించిన తరువాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రభుత్వం తరపున భక్తులకు క్షమాపణలు చెప్పారు. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకుంటామని హామీ ఇచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఆ తరువాత పిఠాపురం మీటింగ్లో పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. చెయ్యని తప్పునకు తాను క్షమాపణలు చెప్పానని అన్నారు. చెప్పాల్సిన అవసరం లేకపోయినా బాధ్యతగా తీసుకుని క్షమాపణలు చెప్పానని తెలిపారు. కానీ టీటీడీ చైర్మన్ ఎందుకు భక్తులకు క్షమాపణలు చెప్పలేదని ప్రశ్నించారు. ఖచ్చితంగా సారీ చెప్పాలని డిమాండ్ చేశారు. పిఠాపురంలో పవన్ ఈ కామెంట్స్ చేసిన సమయంలోనే టీటీడీ పాలక మండలి సమావేశానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పవన్ కామెంట్స్ తర్వాత కాసేపటికే భేటీ జరిగింది. ఈ సమావేశానికి వెళ్లే ముందు T T D board member Anand Sai కీలక వ్యాఖ్యలు చేశారు. ఇకపై టీటీడీ తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ పవన్ కళ్యాణ్ జోక్యం ఉంటుందని ఆయన చెప్పారు. ఇది కూడా బాగానే ఉంది. కాసేపటికే పాలక మండలి మీటింగ్ పూర్తయింది. టీటీడీ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టి వాళ్లు తీసుకున్న నిర్ణయాలను ప్రకటించారు. క్షమాపణలు చెప్పాలన్న పవన్ కామెంట్స్ పై కూడా బీఆర్ నాయుడు రెస్పాండ్ అయ్యారు. క్షమాపణలు చెప్పడంలో తప్పులేదు, కానీ చెప్పినంత మాత్రాన బాధితులకు జరిగే ప్రయోజనం ఏం లేదు కదా అన్నారు. అంతేకాదు, ఎవరో ఏదో అడిగితే దానికి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదని కొట్టిపారేశారు బీఆర్ నాయుడు. దీంతో సారీ చెప్పమని డిప్యూటీ సీఎం అడిగినా లెక్కలేదా అని చర్చ జరిగింది. టీటీడీలో పవన్ జోక్యం ఉంటుందని ఆనంద్ సాయి ఇచ్చిన ఎలివేషన్ అంతా అబద్ధమేనా అని ప్రచారం నడిచింది. అయితే కాసేపటికే బీఆర్ నాయుడు మళ్లీ ప్రెస్ మీట్ పెట్టి భక్తులకు బేషరతుగా క్షమాపణలు చెప్పారు. తాను పవన్ను ఉద్దేశించి ఆ వ్యాఖ్యలు చేయలేదని కవర్ చేసే ప్రయత్నం చేశారు. సోషల్ మీడియాలో వస్తున్న కామెంట్స్ కు అలా స్పందించానని చెప్పుకొచ్చారు. కానీ బీఆర్ నాయుడి రెస్పాన్స్ ను ఎవరూ నమ్మడం లేదు. రెండోసారి ప్రెస్ మీట్ పెట్టడానికి ఏదో బలమైన కారణం ఉందనే చర్చ నడుస్తోంది. చంద్రబాబు కాల్ చేసి పవన్ చెప్పినట్టు భక్తులకు క్షమాపణలు చెప్పాలని చెప్పి ఉంటారని కొందరి అభిప్రాయం. ప్రచారం జరుగుతున్నట్టు చంద్రబాబే కాల్ చేసి ఉండొచ్చు. పవన్ డిమాండ్స్ కు సీఎం గౌరవం ఇచ్చి ఉండొచ్చు. అంటే సీఎంకి డిప్యూటీ సీఎంకి ఎలాంటి గ్యాప్ లేదని క్లియర్ గా అర్థమవుతోంది. కానీ చంద్రబాబు చెబితేనే బీఆర్ నాయుడు క్షమాపణలు చెప్పాలా, పవన్ మాట అంటే లెక్కలేదా అనే ప్రచారానికి మాత్రం తెరపడటం లేదు. అయితే ఇవన్నీ ఊహాగానాలు మాత్రమే. కానీ ఆ ఊహాగానాలకు అవకాశం ఇచ్చింది మాత్రం టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడే.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గురించి కూడా ఖచ్చితంగా ప్రస్తావించాల్సిందే. సొంత ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులను తప్పు పట్టడం పవన్ కు ఇది కొత్తేం కాదు. క్రైమ్ రేట్ కంట్రోల్ చేయాలని హోం మినిస్టర్ అనితకు కూడా మూడు నెలల క్రితం వార్నింగ్ ఇచ్చారు. లేదంటే హోంశాఖ బాధ్యతలు తాను తీసుకుంటానని అన్నారాయన. అప్పుడు కూడా ఆ అంశం పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. అందుకే కూటమి పార్టీలో గ్యాప్ ఉందా, బయటకు కనిపించినంత గొప్పగా tdp janasena మధ్య సంబంధాలు లేవా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే ఈ ప్రశ్నలకు కూడా జనసేన నేతలు సమాధానం చెబుతున్నారు. tdp janasena మధ్య ఎలాంటి గ్యాప్ కూడా లేదని వాళ్లు అంటున్నారు. ప్రతిపక్షంగా వైసీపీ విఫలమైందని, అసలు ఆ పార్టీకి ప్రతిపక్ష హోదాయే లేదని వాళ్లు అంటున్నారు. అందుకే తప్పు జరిగిన దగ్గర ప్రజల తరపున తమను తామే ప్రశ్నించుకుంటున్నామని అన్నారు. నిజానికి తప్పులను తెలుసుకుని ముందుకు వెళ్లేటప్పుడే గొప్ప పాలన ఇవ్వగలుగుతామని జన సైనికులు చెబుతున్నారు. ఏది ఏమైనా పవన్ ప్రశ్నించే గుణం చాలా అనుమానాలకే దారితీస్తోంది.